అమ్మా నీకు గుండు కొట్టిచ్చేస్తారంట్లే అమ్మ. నువ్వు పిలకలు ఇప్పేస్తున్నావుగా వేసిన వెంటనే.
చెప్పి మాట.
చెప్పిన మాట కాదు, నువ్వు పిలకలు ఇప్పేస్తున్నావు కదా, అందుకని నీకు పిలకలు వద్దులే, గుండు కొట్టించేస్తారు. రేపు తిరుమలకి పోయి కొట్టించేస్తారు. అది పిలకలు పీకేస్తున్నావు వచ్చి రాగాలనే.
అమ్మా చెప్పి మాట.
చెప్పిన మాట కాదు నాన్న, నువ్వు పిలకలు మీ అమ్మ పిలకలు వేస్తుంది, ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి రాగాలనే పీకేస్తున్నావు కదా, అందుకని వద్దులే నీకు గుండు చేసేస్తారులే. అక్కడ వెంక వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి గుండు చేపిస్తారు. తాతయ్య ఇటు పట్టుకుంటాడు గట్టిగా తలకాయ, అప్పుడు ఆయన గుండు చేసేస్తాడు. అంతే, గుండు చేసేస్తారమ్మ. అయితే పిలకలు ఉంచుకుంటావా? ఉంచు ఉంచుకు చెప్పిన మాట కాదు నాన్న, పిలకలు ఉంచుకుంటావా? పిలకలు ఉంచుకుంటానంటే పిలకలు వద్దా? అయితే గుండు చేస్తారు. పిలకలు వద్దు, గుండు వద్దా? ఎట్టయితే జడేసుకోవా? జడేసుకోవా? పిలకలు వద్దా కావాలా? సరే పిలకలు వద్దా కావాలా? నీకు పిలకలు కావాలా వద్దా? అయితే గుండు చేపించేస్తాం. గుండు చేపించేస్తాం అట్టయితే పిలకలు వద్దకపోతే. కిందకి వెళ్ళే తర్వాత సంగతి, నీకు పిలకలు ఇప్పేస్తానంటే గుండు చేస్తారు. ఓకే, పిలకలు ఉంచుకుంటావా? ఉంచుకుంటావా? పిలకలు ఉంచుకుంటావా? పిలకలు ఉంచుకుంటావా?